ఒక్కసారి చెప్పండి.
యరపతినేని శ్రీనివాసరావు గారమ్మా.
శ్రీనివాసరావు గారికి చాలా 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 thanks అండి.
గారికి కూడా నాకు 2 డేస్ నుంచి ఉన్నాం కదా ట్రైన్లో మేమంతా.
ఈ రోజు ఆయన చేసిన 3 రోజుల నుంచి మేము ప్రయాణం చేస్తున్నాము. అసలు మాకు వాడు ఎంత సంతోషంగా ఉందంటే కడుపు నిండా అన్నం పెట్టి
విజయవాడ వెళ్ళి కూడా 10 కిలోమీటర్లు 40 కిలోమీటర్ల దగ్గరికి వెళ్ళి నరకం చూసి మీ వెనక్కి వచ్చి పొద్దు నుంచి ట్రైన్ వాడు ఏమీ లేదు ఏమీ లేదు అంటున్నాడు.
చూసి మళ్ళీ మేము వెనక్కి తిరిగి వచ్చాం.
మాకైతే మంచినీళ్ళు కూడా లేవు.
కనీసం ఈ ట్రైన్ లో మంచినీళ్ళు కూడా లేవన్నమాట. అటువంటి వాళ్ళకి మాకు ఎంత సహాయం చేసి ఆయన
అది అమ్మా ప్లేట్ ఇచ్చి
ఇప్పుడు బాగానే ఉందండి.
కడుపు నిండా అన్నం పెట్టి అన్ని చేసి
మేము
మీరు ఇచ్చారు, మీరు
ఇప్పుడు మేము తినే వచ్చి
ఆల్రెడీ మీరు ఇచ్చిన తర్వాత కడుపు నిండింది.
ఆయన అసలు మాకెంత ఇది చేసి మమ్మల్ని కడుపు ఆకలి నుంచి కాపాడి అయ్యా ఆయన చేసిన ఈ సహాయాన్ని జీవితంలో మర్చిపో దేవుళ్ళలాగా
మాట్లాడుతున్నామండి.
ఎవ్వరు మర్చిపోలేరు.
అదే
మమ్మల్ని అందరినీ కాపాడాడయ్యా.
ఆయనకి 3 గంటలకు తెలిసిందమ్మా.
నిజంగా ఎంత బాధపడ్డాం
3 గంటల నుంచి ఇప్పుడు 15 బళ్ళు వచ్చినాయి. 15 బళ్ళకి ఎట్లానే పెట్టావు.
మేము, అసలు మర్చిపోలేమయ్యా. ఆయనకి ఎంత కృతజ్ఞత.
అంటే అదే నిదర్శనం, అంటే ఇదే. ఒక చెడు ప్రభుత్వం వెళ్ళి మంచి ప్రభుత్వం రావడం అంటే నిదర్శనం ఇదే. నిజంగా చెబుతున్నా కదా,
ఆయనకి అసలు ఎంత కృతజ్ఞత
బాబు గారు
మేము ఎన్నో చూసాం, ఎన్నో చేసాం.
చెప్పుకుంటే అంత తక్కువ, ఎంత చెప్పుకుంటే అంత తక్కువ అయ్యా.
బాబు గారు కూడా వీడియో కాన్ఫరెన్స్ లో చెప్పారు, ప్రతి వాళ్ళకి ఎక్కడ ఏ ఆపద వచ్చినా ఆదుకోండి అని చెప్పారు.
అదే
అదే ఇక్కడ చేస్తాను.
అదే మేము కూడా చూసాం
మా ఎమ్మెల్యే గారు ఎమ్మటి
స్ఫూర్తి అండి ఇది
కాబట్టి చెబుతున్నాం
ఆదేశించారు.
అందరికీ స్ఫూర్తి, ప్రతి ఒక్క మనిషికి స్ఫూర్తి ఇది.
చాలా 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 బాగుందయ్యా. చాలా కృతజ్ఞత అన్నమాట.
ఈ స్ఫూర్తితో అందరూ పనిచేస్తే మన దేశం ఇంకా ముందుకెళ్తుంది.
Thank you, thank you అండి, thank you అండి.